Alluri Sitaramaraju జిల్లా పాడేరు ఐటీడీఏ వద్ద హుకుంపేట మండలానికి సంబంధించిన పీవీటీజీ గిరిజనులు నిరసన కార్యక్రమం చేపట్టారు. శుక్రవారం మధ్యాహ్నం రెండు గంటల సమయంలో పాడేరు ఐటీడీఏలో నిర్వహిస్తున్న ప్రజా సమస్యల పరిష్కార వేదికలో తమ నిరసనలతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. ఇటీవల కాలంలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పీవీటీజీల కోసం ప్రత్యేక ప్యాకేజీ కింద పీఎం జన్మన్ కింద ఇళ్ల నిర్మాణంలో భాగంగా రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల రూపాయలు ప్రకటించినప్పటికీ వారు కట్టుకునేందుకు ఆ నగదు ఎట్టుకి సరిపోని కారణంగా ఐదు లక్షల రూపాయలు డిమాండ్ చేసినప్పటికీ పై అధికారులు, ఉన్నతాధికారులు, ప్రభుత్వాలు స్పందించి ఒక లక్ష రూపాయలు అదనంగా ప్రకటించినప్పటికీ ఇప్పటి వరకు ఆ లక్ష రూపాయల నగదు పడలేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు హుకుంపేట వైస్ ఎంపీపీ సుడిపల్లి కొండలరావు ఆధ్వర్యంలో స్థానిక గిరిజనులంతా పాడేరు ఐటీడీఏ వద్ద ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. తమకు అందాల్సిన ఆ లక్ష రూపాయల నగదైనా అందితే కొంతమేర తమ ఇళ్ల నిర్మాణంలో వెసులుబాటు కలుగుతోందని, దీనిపై అధికారులు స్పందించి తక్షణమే చర్యలు చేపట్టాలంటూ వారు డిమాండ్ చేశారు.
నమస్కారం సార్, నా పేరు సూడిపల్లి కొండలరావు, హుకుంపేట మండల ప- పరిషత్ వైస్ ఎంపీపీనండి. ఈరోజు అల్లూరి జిల్లా వ్యాప్తంగా ప్రధానమంత్రి జన్మన్లో పీవీటీసీ కుటుంబాలకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి ఇల్లు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇప్పటి వరకు మూడు లక్షలు అంటే రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల వరకు బిల్లు అని చెప్పడం జరుగుతుంది. ఇప్పుడున్న రేట్లు, అనేక మెటీరియల్ కాస్ట్, ట్రాన్స్పోర్ట్ అన్నీ చూసినప్పుడు ఆ డబ్బులు ఎటూ సరిపోవడం లేదు. అందుకే మా పీటీసీ గిరిజనులందరికీ కూడా ఆ, కనీసం ఐదు లక్షలు దాటించి ఆ, ఈ ఒక జన్మనీళ్ళకి ఇవ్వాలని మేము కోరుతున్నాం. ప్రస్తుతం మా డిమాండ్ ఏంటంటే కనీసం ప్రభుత్వం ప్రకటించిన ఒక లక్ష రూపాయలైనా వెంటనే ఆ, ఈ లబ్ధిదారులకు అందజేయాల్సిందిగా ఆ, మేము కోరుతున్నాం. ఎందుకంటే ముఖ్యమంత్రి డి- ఆ, వరకు ఈ ఈ ఏదైతే హామీ ఇచ్చారో ఈ లక్ష రూపాయలు తక్షణమే ఆ, ఈ పీటీసీ జన్మన్ లబ్ధిదారులకు ఇవ్వాలని డిమాండ్తో ఈరోజు పాడేరు జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఐటీడీఏ గ్రీవెన్స్లో కలెక్టర్ గారికి, పీఓ గారికి కలవడం కోసం మేము రావడం జరిగింది. తక్షణమే ఈ లక్ష రూపాయలు ఇవ్వాలని కోరుతున్నాం. ఎందుకంటే పీటీసీ కుటుంబాలు ఉన్నటువంటి గ్రామాలంతా కూడా ఎక్కడో మారుమూల ఉన్నటువంటి కొండ ప్రాంతాలు ఉంటున్నాయి. అంటే ఆ, మండల కేంద్రం లేదా ఇసుక కానీ సిమెంట్ కానీ ఐరన్ కానీ తీసుకువెళ్ళడానికి చాలా దూరంలో ఉన్నటువంటి గ్రామాలు, ట్రాన్స్పోర్ట్ డబల్ అవుతుంది. మరి అలాంటి దూరంగా ఉన్న కొండవాలు ప్రాంతాల్లో ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అవుతున్నాయి, మెటీరియల్ కాస్ట్ పెరిగింది, ఐరన్ సిమెంట్ అన్ని కాస్ట్ పెరిగినప్పుడు ఇచ్చే అరకొర రెండు లక్షల ముప్పై తొమ్మిది వాళ్ళు ఎటు సరిపోవడం లేదు. ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ లక్ష రూపాయలు తక్షణం ఇవ్వాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఎ- ఇప్పుడు మా- సామాన్యంగా తక్కువ తక్కువ డబ్బులతో ఏ ఇల్లు కట్టే పరిస్థితి లేదు. ఇప్పుడు కొంతవరకు కొందరు సొంత డబ్బులు.